హెగ్డే ఫర్టిలిటీ అమ్మా అనే పిలుపుకు శ్రీకారం చుట్టండి. పొందండి ఉచిత మొదటి కన్సల్టేషన్, మొదటి స్కాన్. సంప్రదించండి triple eight zero seven four seven four seven four.
Welcome to iDream. నేను మీ భవ్య. అమ్మాయిలు మెయిన్గా మీకు వచ్చే పీరియడ్ ఇష్యూస్ గురించి, అవి కొన్నిసార్లు మీకు హెవీగా అవుతున్నాయి, లేదా కొన్నిసార్లు ఆగిపోతున్నాయి. వీటన్నిటి గురించి మాట్లాడడానికి ప్రస్తుతం మన ముందు జో హాస్పిటల్ నుంచి laparoscopic surgeon and gynaecologist doctor Swarna Sree madam ఉన్నారు. మేడం అడిగి కంప్లీట్ డీటెయిల్స్ తెలుసుకుందాం. హలో మేడం, నమస్తే.
నమస్తే అమ్మా.
ఎలా ఉన్నారు మేడం?
ఫైన్.
మేడం, ఈ మధ్య కాలంలో అమ్మాయిలకి యాక్చువల్లీ పీరియడ్స్ ఒకప్పుడు ఉండేది ఏంటంటే చిన్న ఏజ్లో తొందరగా వచ్చేయడం అనుకున్నాము. కానీ ఇప్పుడు వచ్చిన తర్వాత అవి ప్రాపర్గా వెళ్ళట్లేదు. ఎంత జాగ్రత్తలు తీసుకున్నా కూడా కొన్నిసార్లు heavy bleeding అయిపోతే, కొన్నిసార్లు అసలు అవ్వట్లేదు. మళ్ళీ అందరూ దానివల్ల టెన్స్ ఫీల్ అవుతున్నారు. ఎందుకు అవ్వ అవ్వమంటారు అలాగా?
చాలా మంచి క్వశ్చన్ అడిగావు భవ్య. చాలా కామన్గా చూస్తుంటాము.
అవును.
పిల్లలకేమో ఎక్కువ మెడిసిన్స్, హార్మోన్స్ కూడా రాయలేము. సో ఒక సింపుల్ అండ్ న్యాచురల్ రీజన్ ఏంటంటే ఇమ్మెచ్యూర్ హైపోథలామో పిట్యూటరీ యాక్సిస్ అంటాం. అంటే చాలా చిన్న వయసులో నైన్ ఇయర్స్కి, టెన్ ఇయర్స్కి మెచ్యూర్ అయిన పాపలకి బ్రెయిన్ నుంచి ఏదైతే సిగ్నల్స్ వెళ్ళాలో హార్మోన్స్, అవి ఇంకా అప్పుడప్పుడే ఉత్పత్తి అవుతూ ఉంటాయి అన్నమాట.
ఓకే. ఓకే.
సో అవి సైక్లికల్గా, అంటే ఏ రోజు ఎంత క్వాంటిటీ హార్మోన్ ఉత్పత్తి అవ్వాలి, తర్వాత దానికి బయోలాజికల్ సైకిల్ కూడా ఉంటుంది. అంటే మార్నింగ్ ఎంత హార్మోన్ ఉండాలి, ఈవినింగ్ ఎంత హార్మోన్ ఉండాలి. సో ఇవన్నీ పల్సటైలిటీ అంటాం అన్నమాట. సో ఈ పల్సటైలిటీ ఇంకా డెవలప్ అవుతూ ఉండంగానే తొందరగా మెచ్యూర్ అయిన పిల్లల్లో మనం ఇవి ఎక్కువ కామన్గా చూస్తామమ్మా. అండ్ ఇదొకటి సినారియో అయితే, ఇంకొక సినారియో వచ్చేసి పిల్లలు వెయిట్ పెరిగిపోవడము, అండ్ then life style మీద అంత శ్రద్ధ లేకపోవడం, సో ఇర్రెగ్యులర్ పీరియడ్స్ టూ త్రీ మంత్స్కి ఒకసారి అవ్వడం. సో ఈ హార్మోనల్ ఇంబ్యాలెన్స్ అయినప్పుడు ఏ విధంగా అయినా అవ్వచ్చు అనమాట. అంటే వెయిట్ పెరిగిపోయి లైఫ్ స్టైల్ సరిగా ఫాలో అవ్వకుండా టూ త్రీ మంత్స్కి ఒకసారి పీరియడ్స్ కూడా అవ్వచ్చు. అదే సేమ్ వెయిట్ పెరిగిన సినారియోలో లైఫ్ స్టైల్ పాటించకుండా నెలకి రెండు మూడు సార్లు కూడా అవ్వచ్చు అనమాట. సో వీటన్నిటికీ నేను యాక్చువల్లీ ఏం చెప్తానంటే పాలిసిస్టిక్ ఓవరీస్ ఉంటే అది లైఫ్ స్టైల్ డిజార్డరే కదా.
అవును.
సో దానికి నువ్వేం మందులు వాడక్కర్లేదు. అఫ్ కోర్స్ సపోర్టివ్ ట్రీట్మెంట్ ఇవ్వాలి. ఓవర్ బ్లీడింగ్ ఉంటే మరి అనీమిక్ అయిపోతారు కదా పిల్లలు. అలా సపోర్టివ్గా మనం ఐరన్ అవి ఇచ్చుకుంటూ focus on the life style.
Okay.
అంటే టైంకి ఏ టైంకి లేస్తున్నారు పిల్లలు, వాళ్ళకి ఎంత ప్రెషర్ ఉంది స్టడీస్ది, ఎంత కాంపిటీషన్ ఫీల్ అవుతున్నారు, అండ్ పేరెంట్స్ నుంచి ఎంత ప్రెషర్ ఉంది, పియర్ గ్రూప్ ప్రెషర్ అంటాం. పియర్ గ్రూప్ ప్రెషర్ ఇప్పుడు పిల్లల పియర్సే కాకుండా, అంటే వాళ్ళకి ఎక్కువ మార్కులు వచ్చినాయి, వీళ్ళకి తక్కువ, ఇవన్నీ ఎవరు బుర్రలో పెడుతున్నారు? చిన్న చిన్న పిల్లలకి టీనేజ్లో పదమూడు పద్నాలుగు సంవత్సరం Absolutely.
పేరెంట్స్ పెట్టేస్తారు.
So parents peer pressure feel అయ్యి ఆ పిల్లోడిని ఆ స్కూల్ మార్చారు, సో మనం కూడా మన పిల్లోడిని మార్చాలి, వాళ్ళ పాపకి ఎక్కువ వస్తున్నాయి మార్క్స్, మనం పాపను కూడా ఈ కోచింగ్కి పంపాలి. సో పేరెంట్స్ ఎప్పుడైతే ఈ పియర్ గ్రూప్ ప్రెషర్ ఫీల్ అవుతున్నారో అది తీసుకొచ్చి పిల్లల మీద రుద్దేయడం.
అవును.
సో, పిల్లలకి తెలీదు గదా! ఇప్పుడు సెవెంత్‌లోనే ఐఐటీ ఫౌండేషన్ అని మొదలవుతుంది.
అవును. హ్మ్. హ్మ్.
సో, ఆ ఫౌండేషన్ ఇంకేదో ఫౌండేషన్ అవుతది ఎయిత్‌లో.
హ్మ్.
సో, అంటే టెన్త్, లెవెన్త్, ట్వెల్త్ పిల్లలు చేసే సమ్స్ మా పిల్ల ఎయిత్‌లోనే చేస్తుందని చెప్పుకోవడం గొప్ప అయిపోయింది.
హ్మ్. ఎయిత్ క్లాస్‌లోనే చేస్తుందని చెప్పుకోవడానికి. హ్మ్.
ఆ తర్వాత ఈ ఆహ్, కాంపిటీటివ్ పిల్లలకి స్కూల్‌లో within the school, inter school, olympiads ఇవన్నీ ఉంటాయి.
హ్మ్. అవును.
సో, మా పాపకి ఎక్కువొచ్చింది. మా పాప ఇది peer group pressure in the parents.
హ్మ్. హ్మ్.
So, అది పిల్లల మీదకు రుద్దేస్తున్నారు పేరెంట్స్.
రుద్దేస్తున్నారు. అవును.
సో, దీనివల్ల ఏమవుతుంది? వాళ్ళు ఆడుకునే టైం తగ్గిపోతుంది. మానసిక వికాసన అంటాం. అంటే మెంటల్ మెచ్యూరిటీ ఎప్పుడొస్తుంది? When kids interact with
Public and soc social
ఆ! సో, సోషల్ మీడియా గాకుండా ఈ స్క్రీను, స్క్రోలింగ్ ఇవి గాకుండా ఒక మనిషి ఇంకొక మనిషితో ఇంటరాక్ట్ అవ్వడం.
హ్మ్. సోషలైజ్ అవుతే కొంచెం బావుంటుంది.
పెద్దవాళ్ళు గానివ్వండి ఆ! పిల్లలు గానివ్వండి, పిల్లలు తీసుకుంటే పిల్లలు, తోటి పిల్లలు, వాళ్ళ తల్లిదండ్రులు, వాళ్ళ ఇండ్లకెళ్ళడం, లేదా వాళ్ళ పేరెంట్స్‌తో మాట్లాడడం.
అవును. అవును.
సో, ఆ ఎమోషనల్ మెచ్యూరిటీ లేదిప్పుడు.
అవును.
So, always there are they are పాపం స్ట్రెస్డ్ ఔట్ ఇన్ స్టడీస్.
అవును.
ఆహ్, are their life style అలా మారిపోయింది.
అవునవును.
ఇప్పుడు మన అమ్మమ్మలు మనకేం వండి పెట్టారు? మనం ఏం వండి పెడుతున్నాం మన పిల్లలకి?
<chuckles> అవును.
సో, కల్చర్ సినారియోనే మారిపోయింది. అది ఎవరి తప్పు కాదు.
హ్మ్.
So, it's a time that we ah, as parents we just see మనం ఎలా పెరిగాము, మన పిల్లలు ఎలా పెరుగుతున్నారు. అంటే ఇలాంటి హెల్త్ ఇష్యూస్ వచ్చినప్పుడు it's like a red flag.
హ్మ్. Okay.
Worry అవ్వాల్సిన అవసరం లేదు.
హ్మ్.
కరెంట్ సినారియోలో డిమాండ్స్ ఉన్నాయి. మరి చదువులున్నాయి, అన్నీ ఉన్నాయి. సో, అందరూ డాక్టర్లు, ఇంజినీర్లే అవ్వక్కర్లేదు గదా!
హ్మ్.
ఆర్కిటెక్చర్ ఉంది, అడ్మినిస్ట్రేటివ్ స్టడీస్ ఉన్నాయి, అండ్ Then business studies ఉన్నాయి, ఆర్ట్స్ ఉన్నాయి, హ్యుమానిటీస్, పొలిటికల్ సైన్సెస్ దీంతో కూడా పిల్లలు they are doing extraordinarily well.
హ్మ్. హ్మ్.
Abroad ఎళ్లి చదువుకుంటున్నారు.
అవునవును. అవునవును.
సో, ఈ కోచింగ్ సెంటర్స్‌లో ఫెసిలిటీస్ ఎలా ఉన్నాయి?
చాలా బాగా.
మనం పిల్లలకి చదువులని ఏం ప్రెషర్ పెడుతున్నాం?
హ్మ్. ఒక హండ్రెడ్‌లో మేబీ టెన్ పర్సెంట్ పేరెంట్స్ అవును ఇట్లా డిఫరెంట్ ఎక్స్‌ప్లోర్ చేయడానికి స్కోప్ ఇవ్వడం వల్ల వాళ్ళెళ్తున్నారు. ఈ నైంటీ పర్సెంట్‌లో చాలామంది ఇక్కడే ఆహ్, ఇబ్బంది పడిపోతున్నారు. అంటే ఒక రకంగా బయల్ ఒకప్పుడు హె- హెల్త్ ఏదైనా హెల్త్ ఇష్యూ వస్తే బయోలాజికల్‌గా ఉండేది. బట్ ఇప్పుడు బయట సోషల్‌గా ఆహ్, మెంటల్‌గా ఎక్కువగా అవుతుందనుకోవాలి గదా మేడం.
అవునమ్మా. చాలా స్ట్రెస్డ్ ఔట్ అయిపోతున్నారు. And then there is lot of information ఇప్పుడు అవైలబుల్.
హ్మ్. అవునవును.
అంతకుముందు డాక్టర్ దగ్గరికెళ్తే గాని మనకొక కౌన్సెలింగ్ వచ్చేది. ఇప్పుడు ఈ సోషల్ మీడియా, ఇంటర్నెట్ ఇవన్నీ వచ్చిన తర్వాత ఇన్ఫర్మేషన్ is unlimited.
అవును. అవునవును.
అండ్ ఆ ఇన్ఫర్మేషన్ అన్‌లిమిటెడ్ ఏదైతే అవైలబిలిటీ ఉందో, అందులో ఎంత ఇన్ఫర్మేషన్ ఆథెంటిక్ అమ్మా?
హ్మ్. హ్మ్.
పిల్లలు వాళ్ళు వాళ్ళే యూట్యూబ్ చూసేసి ఆహ్, అమ్మో! నాకు జుట్టు రాలిపోతుంది, నాకు ఈ జబ్బుందనేసి యాహ్!
డిసైడ్ అయిపోతున్నారు.
హాస్టల్‌లో చదువుకునే పిల్లలొచ్చేస్తున్నారు మా దగ్గరికి ఓపీడీకి.
అవునవును. ఓకే.
జుట్టు రాలిపోతుంది, నాకేదో ఉంది, నాకు ఏందమ్మా ఎవరు చెప్పారు నాన్న నీకు ఇవన్నీ అంటే, మేడం యూట్యూబ్‌లో చూసాను. సో, అన్‌లిమిటెడ్ ఇన్ఫర్మేషన్ ఉన్నప్పుడు ఒక అవేర్‌నెస్ ఉండాలి పబ్లిక్‌లో.
హ్మ్.
ఓకే. ఏది ఆథెంటిక్ ఇన్ఫర్మేషన్, ఏది not authentic. Okay. ఏదన్నా హెల్త్ ఇష్యూ ఉంటే let us go to a doctor.
హ్మ్.
Rather than ఒక సెల్ఫ్ ఆహ్, యాహ్!
డిస్ ఆహ్, డెసిషన్ మనం
డెసిషన్‌కొచ్చేసి అది మళ్ళీ ఎమోషనల్ ఇది కూడా అయిపోతుంది కదా!
అవును.
ఆల్రెడీ ఫిజికల్‌గా డిస్టర్బ్ అయిపోతున్నారు పిల్లలు.
హ్మ్.
మళ్ళీ ఎమోషనల్ ఇన్‌స్టెబిలిటీ.
హ్మ్. మేడం, ఇప్పుడు మనకి హెల్తీ లైఫ్ స్టైల్ ఇవన్నీ మారిపోయినాయి. అందరము కామన్‌గా అందరూ అంటారు ఈ మధ్య కొంచెం అది హెల్తీ లైఫ్ స్టైల్ మెయింటైన్ చేయడం కూడా ఒక ఆహ్, లెవెల్ మెయింటైన్ చేయడం చేయడం లాగా అయింది కానీ హెల్త్ కోసం కాదన్నట్టు. ఇప్పుడు మార్నింగ్ నుంచి ఇన్ని హవర్స్ స్లీప్ అంటారు, ఈ టైం టు ఈ టైం ఫుడ్ అంటారు. ఇప్పుడు మనం ఎక్కువగా యూత్ అమ్మాయిల గురించి మాట్లాడుతున్నాం, ఆహ్, ఎందుకంటే వాళ్ళకే ఉంటాయి ఈ పీరియడ్స్ ఇష్యూ కాబట్టి. సో ఈ ఐఐటి మీరు ఇందాక అన్నట్టు అవి గంటలు గంటలు రోజు నుంచి ఉంటాయి. బట్ వాళ్ళు హెల్తీ లైఫ్ స్టైల్ ఎలా లీడ్ చేయగలుగుతారు? వాళ్ళు ఏం చేయొచ్చు అంటారు?
యాహ్! సో, గుడ్ అమ్మా. మంచి క్వెషన్. సో, ప్రాక్టికల్‌గా సీ, ఈ ప్రాబ్లమ్‌కి ఈ సొల్యూషన్ అని నేను చెప్పలేను.
హ్మ్.
బట్ రోజుకి ఎన్ని అడుగులేస్తున్నారు? ఎంత కంఫర్ట్, ఎంత లగ్జరీ కావాలి? సో, ఇక్కడే మనకు అందేటట్టు వాటర్ ఫిల్టర్ ఉండాలి. ఇక్కడే ఇంకేదో ఆహ్, ఇది ఉండాలి అంటే ఆహ్, if you see the setting of a coaching center, పిల్లలు అసలు క్లాస్ రూమ్ నుంచి బయటకొచ్చే సినారియోలో కూడా లేదు. So, I have had patients in my O P D.
అవును.
పిల్లలు వాళ్ళ అమ్మతో వస్తారు.
హ్మ్.
మా కాలేజ్‌లో పీరియడ్స్ అప్పుడు ప్యాడ్ మార్చుకోవడానికి ఎళ్తుంటే గూడా, ఇందాకే ఎళ్ళావు గదా! మళ్ళీ ఎందుకు ఎళ్తున్నావు అని అడుగుతారంట క్వెషన్. సో, హైజీన్, ఆ ప్రెషర్ ఫీల్ అవ్వడము, ఇవన్నీ ఆహ్, మనం హెల్త్ ఎడ్యుకేషన్ ఇవ్వాలండి.
హ్మ్. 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 హ్మ్.
అండ్ I think even ఆహ్, స్కూల్స్‌లో, కాలేజెస్‌లో, అకాడమీస్‌లో, ఈ సెంటర్స్‌లో ఒక హెల్త్ ఎడ్యుకేషన్ అవేర్‌నెస్ అనే ప్రోగ్రామ్స్ కూడా ఉంచాలి. That is what we can do.
అవును.
ఎందుకంటే చదువులు మరి అందరూ చదువుకుంటున్నారు ఇప్పుడు.
అవునవును. హ్మ్.
వెరీ గుడ్, చదువుకోవద్దని చెప్పట్లా.
హ్మ్.
బట్ మన టైంలో చూస్తే ఒక కాలేజ్‌కెళ్ళే వాళ్ళం, సాయంత్రం ట్యూషన్‌కెళ్ళే వాళ్ళం, మధ్యలో ఫ్రీ టైమ్ ఉండేది.
అవును.
బట్ ఇప్పుడు ఇంటిగ్రేటెడ్ అంటున్నారు గదా!
హ్మ్. హ్మ్.
సో, అన్ని స్టడీస్ దాంట్లోనే.
అవును.
వాళ్ళే స్కూల్ సిలబస్ చెప్తున్నారు. వాళ్ళే and it is easy for parents. ఇప్పుడు వర్కింగ్ పేరెంట్స్ ఉన్నారనుకోండి, ఎక్కడ పిల్లల్ని ఇంకో ట్యూషన్ తీసుకెళ్తారు ఇక్కడ.
హ్మ్. అవును.
సో, ఆ కంఫర్ట్‌లో, ఆ కల్చర్‌లో చేంజ్ వచ్చేసింది.
అవునవును.
సో, దీంట్లో నుంచి ఇప్పుడు మీరు అడిగిన క్వెషన్, మరి ఇలా ఉండే వాళ్ళకి మరి ఏంటి సొల్యూషన్ అంటే, మేబీ ఒక రెగ్యులర్ యోగా సెషనో, స్కిప్పింగో, పిల్లలకి ఏదో ఒకటి ఒక ఒక ఇరవై, ముప్పై మినిట్స్ వాళ్ళ హెల్త్ మీద.
హ్మ్.
అంటే మనం చేస్తేనే మన పిల్లలు కూడా ఫాలో అవుతారు కదా!
అవును.
సో, వాళ్ళకి ఆ స్పేస్ ఇవ్వాలి మనం.
హ్మ్. హ్మ్.
సో, లేదంటే ఇప్పుడు స్పోర్ట్స్ యాక్టివిటీస్ ఉన్న స్కూల్స్ వితిన్ the టైమింగ్‌లో ఒక గంట వాళ్ళకి గేమ్స్ అట్లా ఏదన్నా ఉండడం.
అవును. హ్మ్.
అండ్ then water ఎక్కువ తాగాలి అని మనం ఎడ్యుకేట్ చేయడం.
హ్మ్.
And then giving them more natural food. ఈ ప్రాసెస్డ్ ఫుడ్‌లన్నీ ప్యాక్ చేసి పంపకుండా కొంచెం టైం తీసుకొని జాగ్రత్తగా మనం వంట చేసి పంపడం.
హ్మ్. హ్మ్.
Fruits, dry fruits, nuts, water ఇవన్నీ అడిక్వేట్‌గా వాళ్ళకి ఇచ్చి పంపడం. అండ్ Then I think చెప్పినట్టు నేను యోగా గానీ, స్కిప్పింగ్ గానీ, సమ్ ఫిజికల్ యాక్టివిటీ ఉండాలి.
హ్మ్. అవును.
గేమ్స్ బెస్ట్. ఏదో ఒక స్పోర్ట్, ఒక అలవాటు.
హ్మ్. అవును. సో బేసిక్గా మనకు అర్థమైంది ఏంటంటే ఫిజికల్ యాక్టివిటీ ఉండాలి, మెంటల్ స్ట్రెస్ తగ్గాలి. అవి తగ్గితే ఆటోమేటిక్గా మన బాడీ లైఫ్ స్టైల్ అనేది నార్మల్గా వచ్చినప్పుడు మనకి ఏది కావాలో అది మనం తీసుకుంటాం, బాడీ కూడా తీసుకుంటుంది అని చెప్తున్నారు డాక్టర్ మనకి. సో ఇటువంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ టాపిక్స్ కోసం కీప్ వాచింగ్ iDream.